పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ నటిస్తున్న తాజా చిత్రం OG విడుదలకు ముందే అద్భుతమైన హవా క్రియేట్ చేస్తోంది. సుజిత్ దర్శకత్వంలో డివివి దానయ్య భారీ బడ్జెట్ తో నిర్మిస్తున్న ఈ యాక్షన్ ఎంటర్టైనర్ పై అంచనాలు ఆకాశాన్ని తాకుతున్నాయి. సెప్టెంబర్ 25న థియేటర్లో రిలీజ్ కాబోతున్న ఈ సినిమాకు ఇప్పటికే ప్రేక్షకుల నుంచి అద్భుతమైన స్పందన వస్తోంది. పవన్ కళ్యాణ్ పుట్టినరోజు సందర్భంగా విడుదలైన గ్లింప్స్ లో విలన్ గా ఇమ్రాన్ హష్మీ పరిచయం కావడం సినిమాపై మరింత హైప్ తీసుకువచ్చింది. డియర్ ఓజీ, నిన్ను కలవాలని, చూడాలని, చంపాలని ఆసక్తిగా ఎదురు చూస్తున్నాను అంటూ వచ్చిన డైలాగ్ ఫ్యాన్స్ ను విపరీతంగా ఆకట్టుకుంది. ఈ సినిమాకు తమన్ సంగీతం అందిస్తున్నారు. పవన్ కళ్యాణ్ డిప్యూటీ సీఎం బాధ్యతలు స్వీకరించిన తరువాత వస్తున్న రెండో సినిమా కావడంతో కూడా హైప్ మరింత పెరిగింది. ఇక ఓవర్సీస్ లో OG హవా దూసుకుపోతోంది. ముఖ్యంగా అమెరికా మార్కెట్లో ఈ సినిమాకు డిమాండ్ పెరిగిపోతోంది. ఇప్పటి వరకు 35,000కు పైగా టికెట్లు ముందుగానే అమ్ముడవడం OG రేంజ్ ఏ స్థాయిలో ఉందో చూపిస్తోంది. రిలీజ్ కు ఇంకా సమయం ఉండగానే ఇంత భారీ రెస్పాన్స్ రావడం పవన్ కళ్యాణ్ స్టార్డమ్ కు నిదర్శనం. మరోవైపు దర్శకుడు సుజీత్ ఈ సినిమాను మాస్ యూత్ కి కనెక్ట్ అయ్యేలా యాక్షన్ ఓరియంటెడ్ డ్రామాగా తెరకెక్కించారు. త్వరలోనే ట్రైలర్ విడుదల చేసి సినిమాపై మరింత అంచనాలు పెంచాలని టీం ప్లాన్ చేస్తోంది. ఇక పవన్ కళ్యాణ్ కెరియర్ లో మరో crazy project Ustaad Bhagat Singh. Gabbar Singh successful combination లో హరీష్ శంకర్ దర్శకత్వంలో తెరకెక్కుతున్న ఈ సినిమాలో శ్రీలీల హీరోయిన్ గా నటిస్తోంది. భారీ అంచనాల మధ్య వచ్చే ఏడాది ఈ సినిమా విడుదల కానుంది. ప్రస్తుతం ఇందులో పవర్ఫుల్ స్పెషల్ సాంగ్ షూటింగ్ కి సిద్ధమవుతున్నట్టు సమాచారం. మొత్తానికి Pawan Kalyan mass energetic screen presence తో వరుసగా రెండు సినిమాలతో బాక్స్ ఆఫీస్ ను షేక్ చేయడానికి రెడీ అవుతున్నారు. రాబోయే రోజుల్లో OG ఎలాంటి రికార్డులు క్రియేట్ చేస్తుందో చూడాలి.